ట్రైజ్ ద లాడ్ అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు ఘనమైన నామములు వందనాలు చిన్న వాక్యం చూసుకుందాం దేవుని బిడ్డరా మత్తైసు వార్త మత్తైసు వార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచ్చినం తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా ఎద్ద నుండి తొలగిపోనిమ్మో అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థించాడు మనం ఏ అంశం గురించి ప్రార్థిస్తున్నామో ఆ విషయం గురించి మనకు నెమ్మది నిశ్చయత వచ్చేంతవరకు మనం ప్రార్థిస్తూనే ఉండాలి ఇది యేసూపుర మనకు నేర్పించిన పద్ధతి గచ్చమైన తోటలో యేసూపుర మూడుసార్లు మూడు సార్లు ప్రార్థించినాడు మొదటిసారి ప్రార్థించినాడు హృదయంలో నిశ్చయత రాలేదు రెండవసారి మూడవసారి ప్రార్థించినాడు మధ్యలో ఏ విషయాల గురించి ప్రార్థించలేదు తప్పకుండా ఈ పద్ధతిని మన వ్యక్తిగత ప్రార్థనలో నేర్చుకోవాలి అన్ని అంశాలు కలపకూడదు ఒక విషయం గురించి నిశ్చయిత కలిగే వరకు మనం ప్రార్థిస్తూనే ఉండాలి చాలామంది ప్రార్థిస్తారు కానీ నిశ్చయిత రాకముందే మధ్యలోనే ఆగిపోతారు నిశ్చయిత అంటే దేవుని ఆలోచన నిశ్చయిత అంటే దేవుని వాక్ నిశ్చయిత అంటే దేవుని వాగ్దానం నిశ్చయిత అంటే దేవుని ఆలోచన దేవుని ఆలోచన లేకుండానే చాలామంది ప్రార్థనలో సగంలోనే ముగి చేస్తూ ఉన్నారు ఈ నిశ్చయిత మనకు సమాధానాన్ని ఇస్తుంది ఈ నిశ్చయిత మనకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది ఈ నిశ్చయిత మనకు ధైర్యాన్ని ఇస్తుంది గొడ్రాలుగా ఉన్నటువంటి హన్న కేవలం మగబిడ్డ కొరకు మాత్రమే ప్రార్థించింది దేవుని సన్నిధిలో హన్న ప్రార్థించిన తర్వాత దేవుని నిశ్చయిత ఆమెకు దొరికింది ఆ తర్వాత నుండి దుఃఖంగా ఉండడం మానుకుంది భోజనం చేసి అప్పటి నుంచి సంతోషంగా ఉంది సంఘం పేతురు కొరకు మాత్రమే ప్రార్థించింది నిశ్చయిత వారికి దొరికిన తర్వాత కలవరమంతా వెళ్ళిపోయింది ఏలియా కరమేలు పర్వతం మీదకి పోయి ప్రార్థించినాడు తన దాసుని చూచి పిలిచి సముద్రం వైపుకు వెళ్ళి చూడు అన్నాడు దాసుడు మెరక ఎక్కి పారచూస్తే సముద్రం మీద ఏమీ కనపడలేదు అట్లా ఏడుసార్లు చూశాడు ఏడవ మారు మనిషి చెయ్యంత మేఘము సముద్రం పైకి ఎక్కి వస్తుంది అది నిశ్చయిత ఈ నిశ్చయిత ఎప్పుడు వస్తుంది అంటే అది ఒక వ్యక్తి యొక్క పరిశుద్ధత మీద ఒక వ్యక్తి యొక్క ఓపిక మీద ఒక వ్యక్తి యొక్క విశ్వాసం మీద ఒక వ్యక్తి యొక్క పట్టుదల మీద ఆధారపడి ఉంటుంది మనకు అనేక సమస్యలు ఉండవచ్చు అయితే ప్రతి సమస్య కొరకు ఒక సమయమును కేటాయించుకొని ప్రత్యేకంగా ప్రార్థించాలి అన్నీ కలపకూడదు ఈ నిశ్చయిత ఆశీర్వాదం లాగా పనిచేస్తుంది పగతో రగిలిపోతున్నటువంటి అన్నైనటువంటి ఏషావు విషయంలో భయంతో ఎబ్బోకు రేవు దగ్గర ఎంతో ప్రార్థించినాడు యాకోబు ప్రార్థనలో అతనికి నిశ్చయిత వచ్చింది తనలో ఉన్న భయమంతా వెళ్ళిపోయింది మనసులో నిశ్చయిత రావడం వలన హృదయంలోకి సమాధానం వస్తుంది అందుకొరికి మనం నిశ్చయిత కలిగే వరకు ఒక అంశం గురించి విడవక మానక ప్రార్థిస్తూనే ఉండాలి అలాగా ప్రార్థన చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక ప్రార్థన చేసుకున్నాం పరిశుద్రానికి స్తోత్రములు ప్రవ్వా నిశ్చయిత గురించి మీరు మాట్లాడుతున్నారు నాయన అది మా పరిశుద్ధతపై ఓపికపై విశ్వాసంపై పట్టుదలపై ఆధారపడి ఉంటుంది ఒక వ్యక్తి యొక్క నిశ్చయిత మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి మా నిశ్చయితను మాలో కలుగజేయండి ఒక విషయం గురించి నిశ్చయిత కలిగే వరకు ఎలా ప్రార్థించాలో మీరు గచ్చమైన తోటలో మరి ప్రార్థన చేశారు నాయన దయచేసి తండ్రి అలాంటి ఓపికతో మీ సన్నిధిలో కనిపెట్టే ప్రార్థన నీ జవాబు కొరకు నీ ఆలోచన కొరకు ఇచ్చేటువంటి మాట కొరకు ప్రభు మీ అనుమతి కొరకు భారంగా ప్రార్థించటకు మాకందరికీ సహాయం చేయండి నిశ్చయిత మాకు ఆశీర్వాదంలాగా పనిచేస్తుంది నిశ్చయిత మా మనసులో సమాధానాన్ని ఇస్తుంది మా హృదయంలో నెమ్మదిస్తుంది అన్ని రకాల భయాల నుండి మాకు విడుదల ఇచ్చేది నిశ్చేత కావున ఈ నిశ్చయితను తండ్రి మాకు ప్రసాదించండి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి భారభరితమైన ప్రార్థనాత్మక దయచం ఏ సునామని అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలరా దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి అనేకులు దేవుని వర్తమానాన్ని విని పట్టుదలతో ఎలాగ ప్రార్థించాలి దేవుని సన్నిధిలో ఓపికతో ఎలా ఉండాలి ఇంకా కనిపెట్టుకునే ప్రార్థనాత్మ ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకుని గెచ్చమైన తోటలో ఏ చేసినట్లుగా అధికముగా ప్రార్థించి జయం పొందుకున్నటకు దేవుని అనుమతి దేవుని ఆలోచన దేవుని వాగ్దానములను గురించి తెలుసుకున్నటకు వీలవుతుంది కాబట్టి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి మీలో ఎవరైనా ఈ వాక్యం వింటున్న వారిలో ఇంకా రక్షించబడిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సర్వశక్తిగల క్రీస్తుకు మీ హృదయాన్ని ఇవ్వండి ఆయన కలువరి శిలువలో మన పాపభారమును మోసి ఉన్నాడు ఆయన రక్తంలో కడుగుబడితే తప్ప ఒక పాపికి రక్షణ లేదు విమోచన లేదు పాప క్షమాపణ లేదు నిత్య జీవము లేదు కాబట్టి నిత్య జీవమునకు వారసులు అవ్వడానికి ప్రభువారు మన కొరకు పరిశుద్ధ రక్తాన్ని గార్చాడు ఆయన ఎందుకు విశ్వాసం ఉంచండి ఆయనను నమ్మండి ఆయనను మీ హృదయంలోకి ఆహ్వానించండి ప్రభువు తప్పక క్రియ జరిగిస్తాడు థ్యాంక్ యూ దాబ్లెస్